హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ వచ్చి తనుజ దగ్గర కూర్చొని ఇలా అంటున్నాడు, నాకు ఒక డౌటు, మీరు మాధురి గారిని ఎందుకు పవరాస్త్ర ఉపయోగించి సేవ్ చేయలేదు అని. అప్పుడు తనుజ అంటుంది, ఇది నీ డౌటా లేక ఇంకెవరైనా డౌటా అంటే సంజన గారు అంటున్నారు, మ్యాడీ మ్యాడీ అని తిరిగే తనుజ పవరాస్త్రాను ఎందుకు యూజ్ చేయలేదు అని ఆమె అంటుంది. అంటే ఆమె అలాగే అంటుంది, ఎప్పుడు నా గురించే మాట్లాడుతుంది, మీకోసం కాదు ఆడియన్స్ కోసం కూడా చెప్తున్నాను అని లైవ్లో చెప్తుంది. మాధురి గారు ముందే ఆమెను అడిగారంట, సేవ్ చేసే టైం వస్తే నన్ను సేవ్ చేయబాకు, మా ఆయన బర్త్డే 4th ఉంది, నేను వెళ్ళిపోవాలి, నన్ను సేవ్ చేయబాకు అన్నారంట. అందుకోసమే తనుజ సేవ్ చేయలేదు. స్టేజ్ పైన నాగార్జున దగ్గర కూడా అదే మాట అంటుంది, అంత కూడా తెలివి లేదా మాధురి నా గురించి, మాధురి గారు నా గురించి స్టేజ్ పైన అంత గొప్పగా ఎందుకు చెప్తారు, అది కూడా తెలియదా, ఆమె ముందే నాకు చెప్పింది, అందుకోసమే నేను సేవ్ చేయలేదు, అది నాగార్జున గారి ముందు కూడా చెప్పింది, సంజన గారు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తూ ఉంటారు అని తనుజ అన్నది. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్?